నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు చేబిఎం kiran sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్యవతి భవ, అష్టలక్ష్మీ ప్రాప్తిరస్తు.
గురుగారు, ప్రతిరోజు పాజిటివ్గా ఉండాలి, మనం చేసే పనులన్నీ విజయవంతం అవ్వాలి, ఏ నెగిటివ్ ఎనర్జీ మనకి రాకూడదు అంటే ప్రతిరోజు చేయాల్సిన ఏమైనా మంచి పనులు ఏమైనా ఉంటాయా?
ప్రతిరోజు చేయాల్సిన తప్పకుండా ఉంటాయి నియమాలు అంటే గుర్తుపెట్టుకున్నానా, ఈ మధ్య మనకు చాలామంది కూడా ఫస్ట్ చేయాల్సినటువంటి పని, మీ అందరు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ లేవగానే ఫస్ట్ మీరు బ్రష్ చేసుకొని స్నానం చేయాలి.
పాటించాల్సిన నియమాలు? ఫస్ట్
ఫస్ట్ మనం చేయాల్సిన స్నానం, బ్రష్ చేసుకొని స్నానం చేయడం. బ్రష్ చేసుకున్న తర్వాత రెండు మూడు గంటలు సొల్లు కబుర్లు చెప్పుకోవడం. లేవగానే యూట్యూబ్లు ఫోటోలు kiran sharma ఏం చెప్పాడు, ఇవాళ డబ్బులు వస్తాయని చెప్పుకో చెక్ చేసుకోవడం. ఇవి కాదు, అసలు లేవగానే మీరు చేయాల్సింది కళ్ళని కాస్త శుభ్రం చేసుకోవాల్సిన అవసరం. అసలు లేవగానే రెండు మూడు గంటలు మీరు ఫోన్ చూడకపోతే, ఫస్ట్ మీరు ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ ట్యాబ్లెట్ కానీ టీవీ కానీ చూడకపోతే లక్ష్మి ఏంటే ఉంటుంది. మూడు గంటలు కనీసం లేవగానే కనీసం మూడు గంటలు మీ ఫోన్ని కానీ ట్యాబ్లెట్ గాడ్జెట్స్ ఏవి కూడా టీవీతో సహా చూడకుండా అమ్మ నాన్న తాతయ్య అమ్మమ్మ అయితే ఎవరైనా సరే పక్కన హాస్టల్లో ఉంటే ఒకవేళ స్నేహితురాలతో మీరు మీరు మాట్లాడుకోండి. ఎప్పుడైనా మీ యొక్క వ్యక్తితో మనం మాట్లాడినప్పుడు అనేక విషయాలు తెలుస్తూ ఉంటాయి మనకి. అంటే ఇది ఆరోగ్య సూత్రం, ఇది చాలా మటు తెలుసుకోండి. లేవగానే మొహం కడుక్కోవడం, మొహం కడుక్కోవడం నీళ్లు తాగడం, నీళ్లు తాగిన పది నిమిషాల తర్వాత హాయిగా మనం స్నానం చేయడం, స్నానం అయిపోగానే నీ మతానుసారంగా నీకే మతం ఉంటే ఆ మతానుసారంగా నీ ఇష్టదైవ ప్రార్థన చేసుకోవడం. ఇది ఫస్ట్ మనకి బాడీలో కానీ ఆ ఇంటిలో కానీ ఈవెన్ దో హాస్టల్ రూమ్లో కానీ అద్దెకున్న ఇంటికిలో ఇంట్లో ఉన్నటువంటి అయినా సరే నీకు ఎనర్జీ ఫుల్ వస్తుంది. ఇవి మనం చేయకుండా ఎప్పుడైతే ఉంటామో సెవెంటీ పర్సెంట్ నీ దగ్గర నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే. ఇది గ్యారెంటీ చెప్తాను కదా మీకు, మీరు రాసి పెట్టుకోండి. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ మీరు లేవగానే స్నానం చేయకపోయినా, లేవగానే మీరు మొహం కడుక్కోకపోయినా, రెండు మూడు గంటల సేపు అనవసరమైనటువంటి మీకు మీరు మౌనంగా ఉండడం. ఎందుకంటారంటే మీకు మీరు ఎప్పుడైతే మౌనంగా ఉంటున్నారో మీరు ప్రమాదంలో పడినట్టు. లేవగానే ఎవరితోనైతే మీరు టకటక హాయిగా మాట్లాడుతున్నారో ఆ రోజు ఉత్సాహం బ్రహ్మాండం ఉంటుంది. ఒక ఐదు రోజులు మీరు టెస్ట్ చేసి చూసుకోండి, మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి. హాస్టల్లో ఉన్నా, రూమ్లో ఉన్నా, ఇంట్లో అందరూ ఉమ్మడి ఇంట్లో ఉన్నా, సింగిల్ ఇంట్లో ఉన్న మొగుడు పిల్లలు ఉంటారుగా, అమ్మ నాన్న కూతురు ఉంటారు కనీసం, సరే వాళ్ళైనా మాట్లాడుకోండి, ఒకరికొకరు మాట్లాడుకోండి. లేవగానే ఏమండి కాఫీ తాగుతారా భార్య, అందుకే ఆడవాళ్ళు అంత ఆరోగ్యం ఉండడానికి కారణం అదే. లేవగానే అత్తయ్య గారు కాఫీ తాగుతారా, మామయ్య గారు కాఫీ తాగుతారా, ఏం టిఫిన్ చేయాలి, ఏం వండాలి, పరిగెట్టడం తిరగడం అనేది బ్రహ్మాండం. అందుకే ఆడపిల్లకి అంత ఆరోగ్యంగా ఉంది. సరే ఈ మధ్య మనం తిన్న పదార్థాల వల్ల మనందరికీ చేసి పెట్టి ఆవిడ అనారోగ్యం పాలవుతుంది. కానీ ఆవిడ ఉన్నంత ఆరోగ్యంగా ఆడపిల్ల ఉన్నంత ఆరోగ్యంగా ఇంకెవరు మగవాళ్ళు లేడు. ఇది గ్యారంటీ గుర్తుపెట్టుకోండి. అంటే లేవగానే ఆడపిల్ల టక్కడ బ్రష్ చేసుకుని స్నానం చేసేస్తుంది, వంట ఉండాలిగా, మన కోసం వంట ఉండాలి కాబట్టి స్నానం చేసేస్తుంది. స్టవ్ ముట్టుకోవాలి పోయి, నాలాంటి వాడు చాదస్తం చెప్పి ఉంటాడు, స్నానం చేయకుండా స్టవ్ ముట్టుకోదని చెప్పుంటాడు. ఆవిడ స్నానం చేసిన తర్వాత టక్కున స్టవ్ కాబట్టి వెంటనే పాలు పెట్టి టీ తాగాలి, కాఫీ కలుపుకోవాలి. అంటే ఏమిటి, అందుకే ఆరోగ్యంగా ఉంది ఆవిడకి. పా ఆ ఇంటికి ఇల్లాల వల్లనే ఆ ఇంటికి ఎనర్జీ ఉందంటే కారణం ఆవిడ శుభ్రంగా ఉందని అర్థం, చాలా శుభ్రంగా ఉందని అర్థం. మీరందరూ కూడా అలా ఉన్నప్పుడు సెవెంటీ పర్సెంట్ ఆటోమేటిక్ ఎనర్జీ వచ్చేస్తుంది మీకు, సెవెంటీ పర్సెంట్. తదుపరి మనం చేసేటువంటి పూజల పునస్కారాలు థర్టీ పర్సెంటే.
ఆలోచించండి, ముప్పై శాతమే. ఎప్పుడైతే నువ్వు నీట్గా ఉన్నావో అది శుభం జరుగుతుందిగా. ఇప్పుడు నీ ఇంటి కూడా ఎప్పుడైతే శుభ్రం ఉంటుందో నీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందిగా.
అవును.
లేదా గంటల తరబడి పాచి ముఖంతో మాట్లాడడం, లేవగానే హలో ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావురా, బయటకు వెళ్తున్నావా, మోయో మోయో మోయో, అసలు ఏం కామెడీ చూస్తున్నావో అర్థం కాలే మనకి. అంటే లేచింది మొదలు మనం వాడుతూనే కాలం గడుపుతున్నాం కాబట్టి అవి మానేయండి ఫస్ట్. మీరు మానేసి మీ ఎనర్జెటిక్ కోసం ఏం చేయాలంటే స్నానము, అనుష్ఠానం. అనుష్ఠానం అంటే ఏం లేదండి, దేవుడి పూజ, నీకు ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకో, దీపం పెట్టక్కర్లా, ఏం చేయక్కర్లే, నువ్వు వీలైతే అవి చేయండి, చెయ్యొద్దని చెప్పట్లా లేదు. కానీ స్నానం అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర ఒక రెండు నిమిషాలు కూర్చొని నమస్కారం చేసుకొని ధ్యానం చేసుకొని పదిసార్లు నామాలు చెప్పాయి, నామాలు చెప్పండి. ఇప్పుడు అమ్మాయి అడిగిన దానికి ఏం నామాలు చెప్పాలి, ఏం శ్లోకం చదువుకుంటే మనకి ఎనర్జీ వస్తుంది. ముందుగా మీకు బాడీ ఎనర్జీ కావాలి, అంటే బాడీకి ఎనర్జీ కావాలి. సూర్యుని అష్టోత్తరం చదవండి, సూర్యుని యొక్క అష్టోత్తరం చదువుకోండి, బాడీకి ఎనర్జీ వస్తుంది. అమ్మో అన్ని నామాలు చదవలేము స్వామి ఏమో అంటే సూర్యుని ఐదు నామాలు చదవండి చాలు. మీకు ఆల్రెడీ దాంట్లో ఉంటాయి, పుస్తకంలో ఉంటాయి. ఆ పుస్తకంలో సూర్యుని నామాలు సూర్యాయ నమః, ఖగవే నమః, ఖరాయ నమః, సప్త సప్తాశ్వరూఢాయ నమః. సూర్యుని ఐదు నామాలు చదవండి, ఏడు నామాలు చదవండి సరిపోతుంది. తర్వాత మనకి మనకి ఇంటి చుట్టుపక్కల కూడా మన వశీకరణం అవ్వాలి. వశీకరణం అంటే ఏమిటి? ఏదో వాళ్ళు వచ్చి మన కింద గులాంగిరి చేయడం కాదండి. వాళ్ళందరూ కూడా మన గులాంగిరి చేయరు, మనకి పని మనుషులాగా ఉండరు వాళ్ళు. అంటే వాళ్ళతో మన అనుసంధానం బాగుండటానికి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఈ మంత్ర ఈ శ్లోకం చదువుకోలేమా? ఇది ఎంత ఒక ఐదు సార్లు, పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు ఇలా చదువుకుంటడం వల్ల చుట్టూన్నటువంటి వ్యక్తులందరూ కూడా మనతో అనుసంధానం, అనుబంధం కలిగి ఉంటారు. ఇక బయటికి వెళ్తాం కదా, ఎక్కడ ప్రమాణం తెలియదు మనకి. అందుకే రామయ్య తండ్రిని శరణు వేడుకోవాలి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ శ్లోకం అందరికి వచ్చిందేగా. అందరికీ వచ్చిన శ్లోకాలైనా సరే మనం చదువుకో, మనకి బద్ధకం. ఎందుకంటే అర్జెంట్ వేరే మాటలు మాట్లాడడానికి టైం సరిపోద్ది మనకి. ప్రభాస్ అలా చేశాడు, జూనియర్ అంటే ఎలా చేశాడు, అల్లు అర్జున్ అలా చేశాడు, మనకి నాని సినిమాలు ఇలా చేశాడు, డైలాగ్ చెప్పడం పొద్దున్న లేచి నవ్వుకోవడం తప్ప, మనకి ఆ ఫ్రెండ్ గురించి ఈ ఫ్రెండ్ గురించి అనవసరమైన మాటలు తప్ప, ఒక పది నిమిషాలు భగవంతుని దగ్గర మీరు ఎప్పుడు ఉన్నారా? నీ మతానుసారం నువ్వు ఏ క్రిస్టియానిటీ అయితే క్రిస్టియాని, ముస్లిం అయితే ముస్లిం, హిందువు అయితే హిందూ. ఇంకా నయం వాళ్ళ మతాల్లో వాళ్ళు ఆచరిస్తున్నారు. మన సనాతన ధర్మంలో మనం ఆచరించడానికి దిగజారిపోయినాం మనం రోజు రోజుకి. ఇది మన దరిద్రపోయినటువంటి ఆలోచన మనకు వచ్చేసింది. మనల్ని సనాతన ధర్మం దూరం చేసుకుంటున్నాం మనకి మనమే. మనం ఒక భక్తితో ఒక శ్లోకం చదువుకోండి, ఒక శ్లోకం చదువుకోవడం మంచిది. ఇక నెక్స్ట్ కావాల్సింది బయటికి వెళ్ళే ముందు ఇంట్లో మనకి ఒకవేళ జాతక చక్రంలో ఉన్నటువంటి ప్రభావాలు పోవడానికి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఇది ఆదిత్యాయ నవగ్రహ శ్లోకం. ఇది చదువుకోవడం వల్ల మనకున్నటువంటి అనేకమైనటువంటి తొమ్మిది గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఆదిత్యాది నవగ్రహాలు మనతో అను అనుబంధంగా ఉండాలి, అనుకూలంగా ఉండాలి. గ్రహం యొక్క శుభ శుభదృష్టి మన మీద ఎక్కువగా ఉండాలి, సుదృష్టి అంటారు దాన్ని. అటువంటి సుదృష్టి ఉన్నందువల్ల మనకి ఏ గ్రహమైనా సరే మనం వెళ్తున్నప్పుడు పక్కోడి వల్ల కేతు ప్రభావం కావచ్చు, ఆడపిల్ల వల్ల రాహు ప్రభావం కావచ్చు, బుద్ధి వల్ల గురు ప్రభావం కావచ్చు, అలాగే చదువు విషయంలో నెగిటివ్ ఎనర్జీ వల్ల బుధుడు కారణం కావచ్చు, అలాగే మనకి ఏదైనా యాక్సిడెంట్ కారకుడు శుక్రుడు కావచ్చు. ఇలా ఏదైనా సరే ఆ గ్రహం యొక్క కారకత్వం లేకుండా నెగిటివ్ ఎనర్జీ కాకుండా పాజిటివ్ ఎనర్జీ పోవడానికి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న శ్లోకం చదువుకుని చాలుగా. నాలుగు శ్లోకాలు, సూర్యుని యొక్క ఐదు నామాలు, తర్వాత మనకి లేవగానే అమ్మవారికి లక్ష్మీదేవి సర్వమంగళ మాంగళ్య, తర్వాత ఆపదమపహర్తారు, ఆదిత్యాయ సోమాయ శ్లోకాలు, ఈ నాలుగు శ్లోకాలు. ఇవి ఈ నాలుగు శ్లోకాలు చదువుకోవడానికి ఎంత టైం పడుతుంది మీకు? మ్యాక్సిమం ఏడు నిమిషాలు పడుతుంది, సెవెన్ మినిట్స్. ఈ సెవెన్ మినిట్స్లో ఈ శ్లోకాలు చదువుకోవడం వల్ల ఎంత అనుకూలంగా ఉంటుంది. ఇంటికి ఎనర్జీ, ఒంటికి ఎనర్జీ, జనాల మధ్యలో ఎనర్జీ, మనం వెళ్తున్నప్పుడు ఆదిత్య నవగ్రహాల ఎనర్జీ కూడా మనతో ఉంటుంది. అలా వెళ్ళి ప్రయత్నించండి. ఇంకొక విషయం అంటే రోజు మనకి ఇంటికి ఎనర్జీ కలగడానికి, మనకు కూడా ప్రశాంతం ఉండడానికి ఏదన్నా ఒక మొక్కకి నీళ్లు పోయండి. ఇది చాలా పవర్ఫుల్ ఉపాయం. ఇది రోజు నీకు ఎనర్జీ కావాలి, ప్రశాంతత ఉండాలని కోరుకోవాలి. ఏదైనా ఒక మొక్కకి, తులసి మొక్కకా లేకపోతే ఇంకో మొక్కకా, గ్లాసు నీళ్లు ఒక మొక్కకి ప్రేమతో పోయి, అంటే ఫ్రెండ్లీగా పోయి, ఏదైనా పోసేసినావా కాదు, టీ తాగి ఇట్లా కడిగేసి అందులో పోసినట్టు కాదు, ఫ్రెండ్లీగా వెళ్ళి నిదానంగా పోసేసి దాని ఒకసారి ముట్టుకొని గ్లాస్ ఇంటి పెట్టి వెళ్ళిపోండి. తప్పకుండా ఆ రోజు మొత్తం కూడా మీకు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎందుకంటే జీవన మొక్క మనకి మనతో ఎనర్జీని కంటిన్యూ చేస్తుంది. కాబట్టి ఆ మొక్కకు నీళ్లు పోసేసి మీరు ప్రయాణం చేస్తే శుభకరం, మంగళప్రదం, ఆనందకరం. ఇటువంటివి చాలా ఉంటాయి చెప్పడానికి, మనకి బోలు ఉంటాయి. ఇవన్నీ ఆచరించదగడానికి ఈజీ, చాలా సులభమైనటువంటి ఉపాయాలు ఇవన్నీ కూడా మీరు ఆచరించి చూడండి. విత్ ఇన్ లెవెన్ డేస్లో మీరు చేంజెస్ చూస్తారు, మీరు తప్పకుండా చూస్తారు. మీరు
ఆచరించేవి మనం మర్చిపోయినవి ఇవన్నీ.
ఇప్పుడు మనం ఇప్పుడు నేను చేస్తున్నాను, రోజు మేము చేస్తున్నాము. ఇప్పుడు నా వయసు యాభై మూడు సంవత్సరాలు, యాభై మూడు సంవత్సరాలకు ఉన్నాను ఇప్పుడు నేను. నేను ప్రతిరోజు ప్రతినిత్యం అనుష్ఠానం చేసుకుంటాం. సరే మీరెంత పంతులు గారని చేస్తారండి, మరి నా కూతురు కూడా చేస్తుంది. She very good energetic personality. నా భార్య ఉంది, నా భార్య కూడా మంచి ఎనర్జీ పర్సనాలిటీ. మేము ముగ్గురు మేము ఉన్నాం కాబట్టి చెప్తున్నాం, ప్రత్యక్షంగా మేము ఉన్నాం. లలితా పారాయణం తప్పకుండా మా ఆవిడ చేసుకుంటుంది, మా అమ్మాయి తప్పకుండా రోజు ధ్యానం చేసుకుంటుంది. ఎందుకు మన నేను చెప్తాను కాబట్టి రోజు ముగ్గురం కలిసి తప్పకుండా ఒక మొక్కకు నీళ్ళు పోస్తాం మేము. అంటే మేము పాటించేవి చెప్తున్నాను నేను. Yes, we are very happy in my life. మేము అందరూ హ్యాపీగా ఉన్నాం. మా కూతురు మంచి ఎడ్యుకేషన్ ఉంది, మా అమ్మాయి బ్రహ్మాండం చదువుకుంటుంది అమ్మాయి. సో చాలా మంచి విద్యావంతురాలు మా అమ్మాయి. దాంట్లో ఎటువంటిదని నా నా టచ్ కూడా నా కూతురు గురించి అనేవి గొప్ప చెప్పట్లే, కానీ తను చేసే పని చెప్పుకోకపోతే మిగతా వాళ్ళందరూ కూడా కూతురు సమానంలేగా. మీరందరూ నా కూతురు లాంటి వాళ్ళు, ఆడపిల్లలు మగపిల్లలు నా కొడుకు లాంటి వాళ్ళే, నేను కాదనట్లేదు. మీరు కూడా చేస్తే మీకు మంచిదన్న భావంతో చెప్తున్నాను నేను. చేసి చూడండి, ఇవి మా అమ్మాయి చేస్తుంది, మేము చేస్తున్నాం, మీరు చేయగలరు, చేయడానికి అవకాశం ఉంది. దీనికి మ్యాక్సిమం ఏడు నుంచి పది నిమిషాలు పడుతుంది, నీళ్లు పోయడంతో సహా.
మొక్కకు నీళ్ళు పోయడంతో సహా పది నిమిషాలు పడుతుంది, అంతకు మించి పట్టదు. స్నానం చేయడానికి ముందుగా పావు గంటల టోటల్గా మీరు ఏడింటికి లేచినప్పుడు, ఆరింటికి లేచినప్పుడు six thirty, six forty five, seven కల్లా మ్యాక్సిమం ఇవన్నీ పూర్తవుతాయి. బోలెడు టైం మిగులుతుంది. మీ అమ్మకు సహాయం చేయొచ్చు, మీ అమ్మ ఆనందపడుతుంది, మీ అమ్మ ఆనందపడితే మీ నాన్న ఆనందపడతాడు, మీ నాన్న ఆనందపడితే మీరు ఆనందపడతారు, మీరందరూ ఆనందపడితే పక్కన ఉన్నటువంటి వీధి ఆనందపడుతుంది. ఇంతే. కాబట్టి మనం ప్రతి చోట కూడా మాకు పాజిటివ్ ఎనర్జీ కలిగించుకోవడానికి ఉపాయాలు చేయండి, సక్సెస్ సాధిస్తారు. విద్యలో, ఉద్యోగంలో, ధనములో, ఆర్జనలో, గౌరవంలో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది, ఇందులో సందేహం లేదు. మీరు ట్రై చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతారు, నో డౌట్.
ఎంత ప్రేమగా చెప్పారు ఇంట్లో పిల్లల్లా ఆలోచించి. అంటే నేను ఏం చేసుకుంటే మంచిది గురుగారు అని అడిగాను. ఇన్ జనరల్గా ప్రతిరోజు మనం సెవెంటీ పర్సెంట్ మంచిగా లేచి స్నానం చేస్తేనే మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చెప్తున్నారు మీరు.
వచ్చేస్తుంది
ఇంకో థర్టీ పర్సెంట్ మనం దైవారాధన.
దైవారాధన.
చాలా సింపుల్గా చెప్పారు గురుగారు. రోజువారీ చేసే పనులే అవి, కాకపోతే మీరు అన్నట్టు బద్ధకము రకరకాల కారణాలు వదిలిపెట్టేశాము.
Don't make a gap. అంటే లేవగానే బ్రష్ చేసుకోవడానికి, బ్రష్ అయిపోగానే స్నానం చేయడానికి, స్నానం చేయగానే పూజకి బ్రేక్ ఇవ్వకూడదు.
అవును అవును, మంచి లైఫ్ స్టైల్
విత్ ఇన్ the మినిట్స్లలో అది అయిపోవాలి.
అయిపోవాలి.
పది నిమిషాలు బ్రష్, రెండు నిమిషాలు బ్రష్, పది నిమిషాలు స్నానం, సరే పది నిమిషాలు ఇంకొక వాష్రూమ్లో ఫ్రెష్ అవ్వడానికి. సో మొత్తం అరగంటలో స్నానం, ఆ బాత్రూమ్ పని అరగంటలో అయిపోతుంది టోటల్గా.
అవును అవును
దాన్ని ఒక పది నిమిషాలు భగవంతుని దగ్గర కూర్చుంటావు, తర్వాత అమ్మతో సరదా కలపచ్చుగా. అంటే ద ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకూడదు దానికి, ఆ కంటిన్యూటీ అయిపోవాలి.
అవును అవును
అయిపోతున్న విశేషం. నేను బ్రష్ చేసుకున్న తర్వాత అరగంటకి, అరగంట తర్వాత అరగంటకి, అరగంట తర్వాత అరగంటకి, మధ్య పదింటికల్లా దేవుడికి పూజ, అప్పుడు టైం ఎంత అవుతుంది, టైం పరిగెడుతుంది అప్పుడుగా. అప్పుడు ఆటోమేటిక్గా మనకి దేవుడి పూజ ఉండదు. అమ్మవాడు అయిపోతుంది, దేవుడు నమస్కారం నమస్కారం స్వామి నమస్కారం, వస్తున్నా వస్తున్నా వస్తున్నా, ఇలాంటి ప్రక్రియలు మనం పడిపోయి అది ఆర్టిఫిషియల్ అయిపోతుంది.
అవును అవును అవును.
ఆర్టిఫిషియల్ అనేది కరెక్ట్ కాదు. అందుకే ఆ టైంకి అయిపోతే చాలా బోల టైం దొరుకుతుంది మనకి. సో కాబట్టి అది
ఒక పది నిమిషాలు చెప్తేనే మీరు ఎంత బాగుందో, చేస్తే ఇంకా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది.
అద్భుతంగా ఉంటుంది. నిజంగా చెప్తా కదా, నేను నా కూతురు కానీ నేను కానీ మావిడ కానీ తప్పకుండా ఇవి పాటిస్తాం. మనం పాటించే ప్రయత్నం చేయాలి,
అవును, మనం ఏ సాధించాలన్నా మనకి ఎనర్జీ ఉండాలి, యాక్టివ్నెస్ ఉండాలి ఫస్ట్ మన బాడీలో.
తప్పకుండా ఉండాలి.
అవును, చక్కగా గురు చెప్పారు గురుగారు.
రైట్,
అంటే అందరికీ అర్థమయ్యేటట్టు ఇంట్లో చేసుకునే విషయాలు ఇవి సింపుల్గా.
సింపుల్, చాలా సింపుల్.
అవును,
దీనేదో నేను శ్లోకాలు పూర్తి చెప్పట్లా, సింపుల్గా ఉంటుంది.
లేదు లేదు, అవును.
ఇదే మనకి వేదంలో చెప్పబడింది. నిత్య నైమిత్తిక కర్మలు అంటారు వీటిని, నిత్య నైమిత్తిక కర్మలు, ఇంకేం లేదు. అది
అవన్నీ మాకు మాకు అర్థమయ్యేటట్టు చెప్పారు మీరు మా భాషలోకి వచ్చి.
అంత సింపుల్.
Thank you so much గురుగారు, నమస్తే.
శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.